ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నీ యొక్క నీ కోసం ఒక తీపి వార్త తీసుకొని నీ కళ్ళ ముంగిటికి వచ్చాను, విను. తప్పకుండా నీకు సంతోషం కలుగుతుంది. ఎంతలే అనుకోకమ్మా అని చెప్పి అమ్మవారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అంటే కనుక చూద్దామా. బిడ్డ, నీకొక తీపి వార్తను తీసుకొచ్చాను. ఈ ఒక తీపి కబురు నువ్వు ఎదురు చూస్తున్నదే, నీకు సంతోషాన్ని ఇచ్చేదే. ఈ విషయం చెప్పడానికే నీ కళ్ళ ముందటికి వచ్చానమ్మా. నువ్వు కొత్త ప్రదేశానికి వెళ్ళబోతున్నావు. నీ మనసులో ఉన్న దిగులన్నీ కూడా మారిపోబోతున్నాయి. నీ జీవితంలో మంచి మంచి మార్పులు, అద్భుతమైన మార్పులు నువ్వు చూడబోతున్నావు. నువ్వు ఎదురు చూడగానే దగ్గర నుంచి నీకు కావలసినది, నువ్వు ఎదురు చూసే వార్తలు నీకు అందబోతూ ఉన్నాయి. నీ చెవిన పడగానే నువ్వు సంతోషంతో ఆ మాట విన్నప్పుడు ఆనందం కలుగుతుంది. అలాగే నువ్వు కొత్త ప్రదేశానికి స్థలం మార్పిడి అనేది కూడా జరగబోతోంది. నీ యొక్క మనసు నిండుగా విశేషాలే విశేషాలు ఈ యొక్క నెలలో జరగబోతున్నాయి. నీ దుర్గమ్మ మీద నమ్మకం ఉంది కదా. ఈ మాటలు నీ నా మాట మీద నమ్మకం, భక్తి ఉంటే తప్పకుండా నీకు అర్థమవుతాయి. నమ్మకంతో విను బిడ్డ. ఈ దుర్గమ్మ ఆశీర్వాదం నీకు ఈరోజు తప్పకుండా కలుగుతుంది. ఈరోజే ఈ ఒక అద్భుతమైనటువంటి తీపి కబురు విన్నావు. నీ మనసులో ఉన్న గజిబిజి గందరగోళానికి కారణం నువ్వు తెలుసుకోవాలి. నీ మనసు ఒకటే నిలకడగా ఉంటే గనక మంచిగా నీ లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది. నీ యొక్క మదిలో ఉన్న అన్ని సమస్యలకు కారణం నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు మాత్రమే బిడ్డ. నీ సమస్యలకు నువ్వే బాధ్యురాలివి. మంచిది కానీ చెడ్డది కానీ అన్నిటికీ నీ మనసులో నువ్వు పెట్టేసుకుంటున్నావు. ఎప్పటికప్పుడు మర్చిపోతేనే కదమ్మా ఎలాంటి సమస్య అయినా ఉండకుండా ఉంటుంది. అలా కాకుండా ఆ యొక్క సమస్యను, ఆ యొక్క విషయాన్ని నీ మనసులో వేసి ఎప్పటికప్పుడు రుబ్బుతూ రుబ్బుతూ అదే పెద్ద పెద్ద సమస్యలుగా మార్చుకుంటున్నావు. భూతద్దంలాగా చూస్తున్నావు. నువ్వు చేసే అతి పెద్ద తప్పు, అతి పెద్ద పొరపాటు ఏంటో నీకు చెప్పనా? ఆ పొరపాటును సరిదిద్దుకుంటావా మరి? ఆ పొరపాటు ఏంటో చెప్ప చెప్తున్నాను విను జాగ్రత్తగా. వ్యతిరేక ఆలోచనలు తల్లి, నెగిటివ్ ఆలోచనలు అనేవి ఎక్కువగా నీ మనసులో నిన్ను ఆ అతలాకుతలం చేసేస్తున్నాయి. నువ్వు ప్రశాంతంగా ఉండలేకపోతున్నావు. వ్యతిరేకమైన ఆలోచనలతో నీ మనసు అల్లా కల్లోలం చేసేసుకుంటున్నావు. అనుకూలమైనటువంటి ఆలోచనలు చేయకుండా అది నీ మనసును గజిబిజి చేసేస్తుంది. నీ జీవితానికి అది ఎప్పుడు మంచిది కాదమ్మా. తెలుసో తెలియక మనుషులు చేసేది, మనందరం చేసేది తప్పే చేస్తున్నారు. కొన్ని కొన్ని విషయాలు కొన్ని పరిస్థితుల వల్ల సాధించవలసిన అవసరాన్ని సాధించి నీ విజయ పథకాన్ని అడ్డు పడుకోవచ్చు, కానీ దీనిని కూడా నువ్వు ఆపలేవు కదా. బాధ కలిగినప్పుడు నొప్పి అని అనిపించినా అలాంటి సమయంలో నువ్వు దుర్గమ్మ స్మరణ చేసావు చూడు, అలాగే నీకున్న క్లిష్ట పరిస్థితుల్లో కూడా నీ దుర్గమ్మని సేవించుకుంటూ ఉండు. కష్టాన్ని భరించలేనంత వీలు లేని సమయంలో మాత్రం స నువ్వు సహనాన్ని కోల్పోకుండా నువ్వు నీ తల్లిని దుర్గమ్మను తలుచుకోగానే నేను ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా కూడా వచ్చి నీ కోసం నీకు రక్షణగా నిలుస్తానమ్మా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదిరించి నిలబడే ధైర్యాన్ని నీ దుర్గమ్మ నిలబెట్టుతుంది. నీ జీవితం ది అనేది నీ గొంతులో నలిపినట్లు అల్లాడిపోతూ నువ్వు బిడ్డ మొదట్లో సమస్యలకు తాళం వేసేస్తే నీకంత బాధ అనేది నీకు చేరదు. దేనికైనా పరిష్కరించుకునే బలం, ధైర్యం, సమర్థత నీకు ఉన్నాయి. దేనినైనా సరే పట్టుదలతో పోరాడే శక్తి నేను ఇస్తాను. నీకు గెలుపు అనేది ఎందుకు రాదో నీ దుర్గమ్మ నీ పక్కనే ఉండి చూస్తాను. ఇక నీకు గెలుపు రాకుండా ఎందుకుంటుంది చెప్పు? నీ విజయానికి కారణం కూడా నీకు తోడుగా నేను ఉన్నాను. నువ్వు బయటపడేలాగా దాన్ని నీకు చెడ్డ కాలం అనేది రానివ్వకుండా, అలాగే నీకు చెడ్డ పేరు రానివ్వకుండా నేను అడ్డుకుంటాను. ఆ పరిస్థితులు ఒక్కొక్కటి కూడా అన్నీ నీకు అనుకూలంగా అన్నీ మార్చివేస్తాను. తప్పకుండా నువ్వు పడ్డ కష్టం అంతా సరే ఒక మాయ అని అనుకుంటే గనక ఆ మాయ నిన్ను చుట్టుముట్టినప్పుడే నీ మనసు రణరణంగంగా మారిపోతుంది. త్వరలో అది నీకు కూడా తొలగిపోయి అంతా సర్దుకునేలాగా అనుకూలంగా మారుస్తాను. కొంచెం నమ్మకంగా, ఓర్పుగా, ఓపికగా ఉంటే గనక నువ్వు నీ చేతిలో గనక దాన్ని ఓపి ఎదురు చూస్తే గనక కొన్ని సందర్భాల్లో మంచి మంచి జరగడానికి నా బిడ్డకు కొన్ని సందర్భాల్లో నేనే సృష్టిస్తూ ఉంటాను బిడ్డ. అది నీకు అతి త్వరలో కూడా అర్థమయ్యే తీరుతుంది. నీ దగ్గరకు చేరేందుకు నేను నీ దగ్గరికే వచ్చేస్తున్నాను. ఏది జరిగినా సరే, ఏదైనా సరే నీ మంచి కోసమే నేను చేస్తాను. నువ్వు కోరిందే నీకు దక్కేందుకు జరిగిందని నువ్వు నమ్మితే చాలు. ఇన్ని రోజులు నీ ఎదురుచూపులు దేనికోసమమ్మా అయితే ఉన్నాయో, నువ్వు దా దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో, నీకు సంతోషాన్ని, కోరికను కోరు కోరు కావాలని కోరుకుంటున్నావో అది తప్పైతే మాత్రం కాదు. అది నేను తప్పకుండా ఇచ్చి చేరుస్తాను. ఎక్కడ ఆటుపోట్లు లేకుండా అన్నీ సవ్యంగా జరిగిపోతాయి. అటు ఇటు కదలలేకుండా ఉన్నావు. ఆ స్థలం తప్పకుండా నువ్వు మారబోతున్నావు, మారుతావు కూడా. అలాగే నీ యొక్క లైఫ్లో అతి త్వరలో మంచి ఘట్టానికైతే చేరుకుంటావు. ఆ ఘట్టం కొత్త కొత్త మార్పులు ప్రతిరోజు కూడా నీ కళ్ళతో నువ్వే చూస్తావమ్మా. నువ్వు కోరుకున్న జీవితాన్ని చిగురు చిగురింపు చేయడమే నువ్వు గమనిస్తావు. నీ యొక్క మనసు పచ్చ పచ్చని వాతావరణంగా చిగురించి మారిపోతుంది. నీ మనసులో ఉన్న దిగులంతా కూడా, కష్టాన్నంతా తీసి పక్కన పడి అవన్నీ కూడా ఈ దుర్గమ్మ పాదాల చెంత వదిలేసావు అంటే కనుక అన్నింటిని తొలగించి నీకు ప్రశాంతమైన నెమ్మది ప్రసాదిస్తాను. నిరంతరమైన ఆనందాన్ని ఇచ్చే జీవితాన్ని నీకు ఏర్పరుస్తున్నాను.
నిశ్చయంగా ఈరోజు ఈ నెలలోనే నీకు కొత్త మంచి మార్పులు రాబోతున్నాయి. సంతోషకరమైన మార్పులు వస్తున్నాయి. ఈ గురు శుక్రవారంలో తప్పకుండా నీ జీవితంలో కొత్త నిదర్శనాలు జరగడం నువ్వే గమనిస్తావు. నువ్వే అంటావుగా గురు శుక్రవారాలు నాకు పండగ దుర్గమ్మ అని చెప్పి. ఆ సంతోషం నీ మనసులో ఆనందాలను వెదజల్లుతుంది తల్లి. బిడ్డ, ఇదిగో ఇప్పుడు కూడా నీ పెదవుల మీద ఆ మాట విన్నాక ఆనందంగా చిరునవ్వు వస్తుంది కదూ. ఆ చిరునవ్వేనమ్మా జీవితాంతం నిరంతరం ఉంచుకోవాలి. ఈ దుర్గమ్మ నీకు ఆశీర్వాదం ఇస్తూనే ఉంటాను. నీ మనసు నిండుగా ఆనందం నింపుతాను. కనుక దిగులు పడిందంతా చాలు తల్లి, చాలు. నువ్వు కష్టాన్ని అనుభవించిందంతా కూడా చాలు బిడ్డ. నిద్ర లేని రాత్రులు గడిపింది చాలు. ఇక ప్రశాంతంగా ఉండు. ఈ దుర్గమ్మ తప్పకుండా నీ వెంటే ఉండి నీ కోరికలు నెరవేర్చి ఇప్పుడు ఇక రాబోయే ఈ నెలలోనే తీరిపోతుంది. ఆ కోరికలన్నీ కూడా తీరిన తర్వాత తప్పకుండా నా దర్శనం అనేది చేసుకుంటావు. అది ఆ సమయం ఎప్పుడు కూడా నేను చెప్పనా, ఇదిగో ఉగాది ఉంది కదా, ఈ రాబోయే ఉగాదికే నీ కష్టాలన్నిటికీ తప్పకుండా పులి స్టాప్ పెట్టేసేస్తున్నా. ఈ దుర్గమ్మను నువ్వు నమ్ము, నీకు అంతా మంచి జరుగుతుంది. నమ్మకంగా ఉండు, నీకు మంచి జరిగి తీరుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతమైన సందేశం అమ్మవారు అందించారు కదా ఫ్రెండ్స్. మీకందరికీ కూడా నచ్చింది కదా. సర్వే జనా సుఖినో భవంతు.